అందరికీ నమస్కారం అండి. హిందువులు జరుపుకునే అతి పెద్ద పండుగలలో అక్షయ తృతీయ కూడా ఒకటి. ప్రతి ఒక్కరూ తమ శక్తానుసారము కొద్దో గొప్ప బంగారము వెండి కొనాలి అని అనుకుంటూ ఉంటారు. అక్షయ తృతీయ రోజు బంగారం గనక కొన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని, తప్పకుండా బంగారము వృద్ధి చెందుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు. అందువలన అక్షయ తృతీయ కోసము ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ 2024 సంవత్సరము మే 10వ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. ప్రతి ఒక్కరూ అక్షయ తృతీయ రోజు బంగారు కొనటం అనేది సాధ్యం కాదు. బంగారం కొనే శక్తి లేని వారు ఒక్క వస్తువును కనుక కొని ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే బంగారం కొన్నంత పుణ్యం వాళ్ళకు లభిస్తుంది. ఆ వస్తువేంటో, ఏ వస్తువును కొనుక్కున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ రోజు అక్షయ తృతీయ జరుపుకుంటారు. 2024 సంవత్సరము ఈ అక్షయ తృతీయ మే 10వ తారీఖున వచ్చింది. అక్షయ తృతీయ రోజు ప్రతి నిమిషము కూడా చాలా శుభయోగమే. అక్షయ తృతీయ రోజు బంగారము, వెండి ఆభరణాలు, వాహనాలు కనుక కొనుక్కున్నట్లయితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని చాలామంది నమ్ముతుంటారు. అయితే ఇప్పుడు బంగారము వెండి రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేని వారు ఏం చేయాలా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే బంగారము కొనే శక్తి లేని వారు అసలు బాధపడాల్సిన అవసరం లేదు. కొన్ని వస్తువులను కనుక కొన్ని ఇంటికి తెచ్చుకున్నట్లయితే వారికి బంగారం కొన్నంత పుణ్యం లభిస్తుంది. బంగారం కొంటే ఎలాంటి ఫలితాలు లభిస్తాయో ఈ వస్తువులు కొన్నా కూడా అలాంటి ఫలితాలే లభిస్తాయి. బంగారం కొనలేని వారు అక్షయ తృతీయ రోజు దక్షిణావర్తి శంఖాన్ని కొని పూజాగదిలో పెట్టి పూజ చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. సిరి సంపదలకు ప్రతీక అయిన లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టము. అందువలన అక్షయ తృతీయ రోజు శంఖాన్ని పూజాగదిలో ఉంచి నిష్టగా పూజ చేసినట్లయితే అన్ని కష్టాలు తొలగిపోతాయి. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక కొబ్బరికాయను తీసుకొచ్చి లక్ష్మీదేవి రూపంగా భావించి పూజాగదిలో పెట్టి పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము చాలా ఎక్కువగా ఆ కుటుంబం మీద ఉంటుంది. ఇలా గనక చేస్తే ఇంట్లో సిరి సంపదలు ఎప్పుడూ కొలువై ఉంటాయి. ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్తువుల్లో కొబ్బరికాయ కూడా ఒకటి. అందువలన అక్షయ తృతీయ రోజు తప్పనిసరిగా కొబ్బరికాయను పెట్టి పూజ చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. మనీ ప్లాంట్ మొక్కని లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తారు. అదృష్టానికి చిహ్నమైన మనీ ప్లాంట్ మొక్కని అక్షయ తృతీయ రోజున ఇంటికి తీసుకొచ్చి పెంచుకున్నట్లయితే ఆ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మనీ ప్లాంట్ మొక్క ఎంత ఏపుగా పెరిగితే ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షము అంత ఎక్కువగా కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున మట్టి కుండను కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. మట్టి కుండ కొనటం అనేది చాలా తేలిక. కొద్ది డబ్బులతోనే బంగారం కొనే డబ్బుల్లో చాలా తక్కువ డబ్బును ఉపయోగించి ఈ మట్టి కుండను మనం కొనొచ్చు. మట్టి కుండను ఇంటికి తీసుకొచ్చినా కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పకుండా కలుగుతుంది. నెమలీకలు చాలా శక్తి ఉంది. ఇంట్లో సంపదను పెంచటంలో నెమలీకలు ఎంతో ఉపయోగపడతాయి. అక్షయ తృతీయ రోజున ఒక నెమలీకను తెచ్చుకొని పూజాగదిలో పెట్టినట్లయితే ఎంతో మంచి ఫలితం వస్తుంది. ఎవరింట్లో అయితే నెమలీకలు పూజాగదిలో ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పకుండా కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున ఇంటికి శ్రీయంత్రాన్ని తెచ్చుకుంటే చాలా మంచిది. కాబట్టి అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు స్తోమతకు తగినట్లు ఈ వస్తువుల్లో ఏదో ఒకటి ఇంటికి తెచ్చుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అయితే అక్షయ తృతీయ రోజు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గన్నేరు పూలతో కానీ చామంతి పూలతో కానీ దేవుని పటాలను అలంకరించాలి. తరువాత నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ రోజున చేసే పూజకు మామూలు రోజుల్లో చేసే పూజ కంటే 100 రెట్ల పూజా ఫలితము ఎక్కువగా ఉంటుంది. అక్షయ తృతీయ రోజు పూజా గదిలో ఒక రాగి కలశాన్ని పెట్టినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. ఈ రోజున పూజ చేసేవారు ఒక నిమ్మకాయ తీసుకొని దాని మీద కుంకుమ బొట్లు పెట్టి నిమ్మకాయను పూజా గదిలో పెట్టి దేవునికి మీ కోరిక చెప్పుకోవాలి. తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున తప్పకుండా తులసి మొక్క దగ్గర చిన్న దీపం వెలిగించి తులసి కోట చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా కనుక చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. తులసి మొక్క ఎక్కడుంటే లక్ష్మీదేవి తప్పకుండా అక్కడ కొలువై, తులసి మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా కొలువై ఉంటుంది. అలాగే అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేసిన తరువాత తులసి మొక్క దగ్గర 5 రూపాయల నాణాన్ని పెట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో తరతరాలకు తరగని ఐశ్వర్యము మీ సొంతం అవుతుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే అక్షయ తృతీయ రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు కలిపి ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా చేసినట్లయితే బృహస్పతి అనుగ్రహంతో తప్పకుండా లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున ఎవరికైనా పేదవారికి దానం చేసినట్లయితే బంగారం లాంటి పుణ్యఫలితం లభిస్తుంది. అసలు అక్షయ తృతీయ పురాణము అక్షయ తృతీయ రోజు పేదవారికి ఏదైనా దాన ధర్మాలు చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందువలన బంగారం కొనలేమని బాధపడేవారు ఈ వస్తువుల్లో ఏదో ఒకటి కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.